రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి నెల ఒకటవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ద్వాదశ రాశులో రెండవ రాశి వృషభ రాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. అలాగే మీ అలాగే వృషభ లగ్నంలో పుట్టినవారు, అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం వృషభ రాశి వారి జాతక బలం మీద తొమ్మిది gavvalu మూడు సార్లు వేసి వాటిని లెక్కబెట్టి చూద్దామండి. గవ్వల శాస్త్రాన్ని రకుట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. తొమ్మిది gavvalu మూడు సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. ముఖ్యంగా ఈ రాశి వారికి ఒక గవ్వ పడ్డదండి. రవి మహాదశ జాతకం వృషభ రాశి వారికి మాత్రం ముఖ్యంగా రాజకీయ రంగంలో రాణించే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం హై క్లాస్ రంగంలో తిరిగే అవకాశం ఉంటుంది. ఎంత ధనం ఖర్చు అయినా సరే మాత్రం పేరు ప్రఖ్యాతులు ఉంటాయి వీరి జాతక బలంలో. అలాగే గ్రామ స్థాయి నుంచి పడితే మాత్రం దేశ స్థాయి వరకు ఎక్కడ పోయినా వీరికి మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అందులో ఒకటవ తేదీలో పుట్టిన వారికి, పదవ తేదీలో పుట్టిన వారికి, ఇరవై ఎనిమిదవ తేదీలో పుట్టిన వారికి, ఆదివారం టైంలో పుట్టిన వారికి, అలాగే సూర్యమహారదశలో పుట్టిన వారికి రాజకీయ రంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. కానీ ముఖ్యంగా వీరి జాతక బలానికి ఆదివార ఘడియలో పుట్టిన వారికి, ఆది హోరల్లో పుట్టిన వారికి, సూర్యమహారదశలో ఉన్నవారికి కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే రెండవ తేదీ, అలాగే ఇరవై తేదీ, అలాగే పదకొండవ తేదీ, అలాగే వీరి జాతకంలో ఇరవై తొమ్మిదవ తేదీలో పుట్టిన వారికి కూడా చంద్రమహారదశ చాలా వరకు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. రాజకీయ రంగం కావచ్చు, సినీ రంగం కావచ్చు, కళారంగం కావచ్చు, క్రీడారంగం కావచ్చు, కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. రాజయోగం ఉంటుంది వీరి జాతక బలానికి. వృషభ రాశి వారి జాతకానికి చూడాలంటే శుక్ర మహర్దశ జాతకం, శుక్రుడికి సూర్యుడికి మాత్రం ఏం విరోధం లేదు కాదు, సరి సమాన యోగ బలం ఉంటుంది. శుక్రుడు అంటే వారి జాతక బలానికి సుఖస్థానం, లక్ష్మీ లక్ష్మీదేవత యోగ బలం, అలాగే సర్వదేవతల అనుగ్రహం. సూర్యుడు అంటే మాత్రం ఈ సూర్యుడి కిరణాలు లేనిది దేని మీద వాతావరణం పనిచేయదండి భూమి మీద. కాబట్టి మాత్రం ఆ సూర్యకిరణాలు అంటే వీరికి రెట్టింపు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యమైన చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు ఉంటే, అలాగే మాత్రం చాలా అనారోగ్యంగా బాధలు ఉంటే అవి తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. అలాగే అపకీర్తి వీరి మీద చేయని దానికి చేసినని, చేసిన దానికి ఎక్కువైందని కోర్టు కేసులు, తగాదలు, చిక్కులు, చికాకులు, లేదా రుణ చిక్కులు, లేదా మాత్రం భార్య భర్తలు రాముడు ఒక దిక్కు సీత ఒక దిక్కు ఉండటం, లేదా స్త్రీ స్త్రీ అనుమానం భర్త మీద భార్య మీద పడటం, భర్త మీద కానీ భార్య మీద కానీ సంసారంలో మాత్రం స్త్రీ అనుమానం రావటం, గొడవలు రావటం, లేదా వీరి జీవితంలో మూడో వ్యక్తి వచ్చి నష్టం చేయటం, లేదా చెప్పుడు మాటల వలన మాత్రం వీరు దూరం కావటం, ఇలాంటి సంఘటనలు ఉంటే తొలగిపోతాయండి. వీరు ఖచ్చితంగా మాత్రం సూర్యుని ఆరాధన చేయాలి. ఆదివారం రోజు నియమం పాటించాలి. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం కానీ మాత్రం సూర్య గాయత్రి మంత్రం పఠిస్తే కూడా చాలా వరకు మంచిది. అలాగే ఉదయం లేవగానే స్నానం చేసి ఉదయం ఉదయ భాస్కరం, మధ్యాహ్నం మహేశ్వరం, సాయంత్రం పరబ్రహ్మ స్వరూపం అనుకొని మనసులో అనుకొని నమస్కారం చేయడం కూడా మంచిది. అభిషేక ప్రియుడు శంకరుడు, అలాగే మాత్రం అలంకార ప్రియుడు విష్ణువు, నమస్కార ప్రియుడు సూర్య నారాయణమూర్తి. కాబట్టి ఖచ్చితంగా మాత్రం ఆ సూర్యుడిని మాత్రం నిద్ర నిద్ర లేవగానే స్నానం చేసి మాత్రం నమస్కారం చేయడం చాలా వరకు మంచిది. ఈ రాశి పేరు వారి పేరు మీద మాత్రం చాలా వరకు నరఘోష నరదృష్టి చాలా అధికం ఉన్నదండి. ముఖ్యంగా నరులతో జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని తీసి పడేయొద్దు, అలాగని ఎవరిని నెత్తి మీద తీసుకోవద్దు. కానీ ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటే మంచిది. అయిన వారైనా సరే, కాని వారైనా సరే, దగ్గర వారైనా సరే, దూరం వారైనా సరే, రక్తం సంబంధం వారు అయినా సరే ఎవరిని తక్కువ చేయొద్దు, ఎక్కువ ఎవరిని ఎక్కువ చేయొద్దండి. సరి సమానం నడవాలి. అలాగే గొడవలు, చిక్కులు, చికాకులు ఏమైనా ఉంటే సాక్ష్యం ఉండరాదు. ఉంటే కూడా సరి సమాన యోగబలం చెప్పాలి అని చెప్పినా కూడా మాత్రం ఒకరిది తప్పు ఉంటుంది, ఒకరిది ఒప్పు ఉంటుంది గొడవల్లో. కాబట్టి తప్పున్న వారికి మాత్రం వాళ్ళకు బాధపడకుండా రీతిలో, వాళ్ళకు బాధపడకుండా మీరు బాధపడకుండా రీతిలో న్యాయం చెప్పాలి. చెప్తే చాలా మంచిది. కానీ మాత్రం ముక్కుసూటిగా చెప్తే మాత్రం ఇబ్బందులు చాలా వచ్చే అవకాశాలు ఉన్నాయి. గొడవలు పడ్డవారు మంచిగానే ఉంటారు, మీరు మాత్రం చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉందండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం వృషభ రాశి వారి పేరు మీద. రెండవసారి గవ్వలేస్తే ఐదు గవ్వలు పడ్డాయండి. వ్యాపార లక్షణం పంచభూతాలు ఎంట ఉంటాయి వారి జాతక బలంలా. సూర్యుడు, చంద్రుడు, అలాగే ఆకాశం, భూమి, అలాగే గాలి, వాయువు, అలాగే మాత్రం జలం, అగ్ని అన్నీ వారి ఎంట ఉంటాయి. కాబట్టి వారి జాతక బలానికి చూడాలంటే మాత్రం సర్వదేవుళ్ళు సమానం మాత్రం నేచర్స్ వాళ్ళకి సహకారం చేసే అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపారస్తులు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వారు ఏ వ్యాపారం చేసినా సరే, ధనధాన్య వ్యాపారం చేసినా, వడ్డీ వ్యాపారం చేసినా, అలాగే మాత్రం వృత్తి వ్యాపారం చేసినా, అలాగే మాత్రం జీవరాశుల వ్యాపారం చేసినా, అలాగే బంగారం వెండి వ్యాపారం చేసినా కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. వృషభ రాశి వారికి అన్ని లోహాలు పడతాయండి వారి జాతక బలానికి. కాకపోతే కొద్దిగా మాత్రం వారి జాతకానికి ఇనుము లోహం పడదు. ఆ ఇనుము లోహం పడాలంటే మాత్రం ఖచ్చితంగా మాత్రం ఇనుము అంటే సామాన్యమైన వస్తువు కాదండి. యంత్రం యంత్రం అంటే సామాన్య వస్తువు కాదు. మనం బండి, చిన్న బండి నుంచి, సైకిల్ బండి నుంచి పడితే మాత్రం పెద్ద లారీ వరకు అయినా సరే, పెద్ద హెలికాప్టర్ వరకు కూడా మాత్రం ఖచ్చితంగా ఇనుము ఉంటుంది కాబట్టి, దానికి లోహం ఉంటుంది కాబట్టి కులదేవతని ఆరాధన చేయాలి. అందుకని వాహాన్ని ఆయుధ పూజ అన్నారు. దసరా రోజు ఆయుధ పూజ చేస్తారు అమ్మవారి లెక్క. పూజ చేస్తే చాలా వరకు మంచిది. మెడికల్ ఫీల్డ్ వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఆరోగ్య రంగం ఉన్న వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. డాక్టర్ కోర్సు చదివే వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే విద్యార్థులకు విద్య విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. రాజకీయ రంగంలో మాత్రం తిరుగు ఉండదు. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం వడ్డీ వ్యాపారస్తులకు తిరుగు ఉండదు. అలాగే బ్యాంక్ రంగంలో లావాదేవీలు నడిపేవారు, బ్యాంకు నుంచి అప్పు తీసేవారు, ఇచ్చేవారు, నడిపించేవారు, షేర్ మార్కెట్ రంగం వారు, స్టాక్ మార్కెట్ రంగం వారికి మాత్రం మంచి యోగ బలాలు ఉంటాయండి. వీరు ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం ఖచ్చితంగా ఖచ్చితంగా వీరి జాతక బలానికి మాత్రం వీరి జాతక బలానికి పంచభూతాల సాక్షిగా ఉండే దేవుడు మాత్రం ముక్కంటూ ఆ మహాశివుణ్ణి పూజ చేయటం చాలా వరకు మంచిది. చేస్తే వీరికి చాలా యోగ బలాలు ఉంటాయి, కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వీరి మీద ఉన్న దరిద్ర బాధలు తొలగిపోయే అవకాశాలు ఉంటాయండి. మూడోసారి గవ్వలేసి చూద్దాం. ఇప్పటివరకు అయితే ఆరు గవ్వలు పడ్డాయండి. రెండు సార్లు రెండు సార్లు గవ్వలు వేస్తే ఆరు గవ్వలు పడ్డాయి.
మూడవసారి గవ్వలేస్తే రెండు గవ్వలు పడ్డాయండి. సూర్యచంద్ర మహాదశ ఒకటి, ముఖ్యంగా వీరి జాతకంలో బుధ మహాదశ ఒకటి. చాలా వరకు శుభయోగ గవ్వలు పడ్డాయండి. చంద్ర మహాదశ జాతకం చూడాలంటే ఆలోచన శక్తి చాలా ఉంటుంది. ముఖ్యంగా నర్మగర్భంగా ఉంటారు, ఒకరిని బాధ పెట్టరు, ఒకరిని బాధపడరు, వారు బాధపడరు, ఒకరిని బాధ పెట్టరు. కానీ మాత్రం వీరి జాతకంలో చూడాలంటే నవ్వు ముఖం ఉంటుంది, అలాగే కళాయోగం ఉంటుంది. వీరి జాతకం కళాయోగం అంటే ముఖంలో కళ ఉంటుంది. ఎక్కడ పోయినా వీరి జాతకంలో తినకపోయినా తిన్నట్టే ఉంటారు, లేకున్నా ఉన్నట్టే ఉంటారు. వారి ముఖం చూడడానికి గౌరవభావం కలుగుతుంది. అలాగే వీరు ఎక్కడ పోయినా మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంది. మాసం వీరి జాతక బలంలో అనుకున్నది సాధించే అవకాశం ఉంది. అది వ్యాపార రంగం కావచ్చు, విద్యారంగం కావచ్చు, వైద్య రంగం కావచ్చు, వృత్తి రంగం కావచ్చు, రాజకీయ రంగం కావచ్చు, కళారంగం కావచ్చు, కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మొత్తం గవ్వలు చూస్తే ఎనిమిది గవ్వలు పడ్డాయండి. ఖచ్చితంగా చూడాలంటే మాత్రం అష్టకష్ట చిక్కులు అంటారు ఎనిమిదవ సంఖ్య అంటే. కానీ చాలా వరకు చూడాలంటే మాత్రం అష్ట ఎనిమిది గవ్వలంటే మాత్రం అష్టలక్ష్ముల స్వరూపం కూడా కాబట్టి మాత్రం అష్టలక్ష్మిని ఖచ్చితంగా వీరు పూజ చేయాలి. అలాగే ఎనిమిది దిక్కులు వీరు ఎక్కడ పోయినా సరే అష్ట కష్టాలు పడైనా సరే అనుకున్న సాధించే అవకాశం ఉంటుంది. పెద్దల ఆస్తి చేతికి వచ్చే అవకాశం ఉంటుంది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. ఈ శివరాత్రి ఘడియకు మాత్రం ఆ మహాశివుడిని మాత్రం రుద్రాభిషేకం చేయించడం చాలా వరకు మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి సర్వశుభాలు కలుగుతాయండి. శుభం భూయాత్.